ఇప్పుడు మన ఇస్మార్ట్ జోడి మల్లేష్ మా ఇంటికి వచ్చిండు. ఈ మధ్య అందరి మీద దండయాత్ర చేస్తాడు. ఏంది ఈ డబ్బా పట్టుకొని వచ్చిన ఏంది ఏంటిది ఏంది ఇక్కడ ఏంది ఇది కూడా చేస్తున్నావా బిజినెస్?
బిజినెస్.
వెరీ గుడ్ రా. మనోడికి ఫిష్ది అవన్నీ అక్వేరియము అవన్నీ ఉన్నాయి షాపు అది ఉంది. మళ్ళీ ఇది కూడా ఏదో బిజినెస్ చేస్తుండంట. కొత్తగా పెట్టినవా సొంతంగా?
అవును,
వెరీ గుడ్ వెరీ గుడ్. ఇంతకీ ఏం బిజినెస్ పెట్టినావు?
కాయలు, సపోటా కాయలు.
సపోటాల బిజినెస్ పెట్టిండు మలేష్. నువ్వేనా పెట్టింది? ఇంకా ఎవరన్నా సపోటా సపోటాకి ఎవరన్నా సపోటా?
మన తోట ఇది, సపోటా తో- తోట అది మన తోటలో తెంపుకొని వచ్చిన, తీసుకొని వచ్చిన.
ఓ అంటే పడిపోయినట్టుంది కొన్ని.
మళ్ళీ పండినే అన్న.
అదే ఇన్ని తీసుకొస్తే ఎవరు తినాలి, తాగాల కానీ.
జ్యూస్ చేసుకొని తాగాలన్న, జ్యూస్కే పనికొస్తాయి ఇప్పుడు ఇవి.
అవునా?
ఆ, తీయగా ఉంటాయి, షుగర్ అవసరం లేదు, అంత టేస్ట్ ఉంటాయి.
Thank you Mallesh మా కోసం. ఈ లా అదే నాకు తెలిసి నువ్వు ఈ లాస్ట్ ఇయర్ కాకుండా ఆ లాస్ట్ ఇయర్ ఒకసారి తెచ్చినావు కదా, ఇందాక అదే అనుకున్నాను.
తెచ్చిన పోతే మూడు నెలలకు ఒకసారి వస్తాయి అన్న, కానీ పోతలేను నేను.
ఇంకా ఏది మీకు అటు సైడే కదా, మహబూబ్ నగర్ సైడే కదా?
మస్తు ఉంటాయి తోటల. మహబూబ్నగర్ సైడ్.
మహబూబ్ నగర్ సైడా?
ఆ, ఆ, కాదు ఇక్కడ.
అవునా, నేను ఇటు సైడ్ అని సిద్దిపేట సైడ్ అనుకున్నా. అవునా, ఓకే ఓకే ఓకే. మా కోసం అయితే మల్లేష్, మా ఒక్కరి కోసం ఏం కాదు ఇది, ఇవన్నీ మాకేం కాదు.
ఇందులో రెండు లేయర్లు ఉన్నాయి అన్నమాట, మధ్యలో పార్టిషన్ ఉంది.
ఓకే, ఒక లేయర్ మాకు, ఒక లేయరు చందనాలక.
చందనాలు.
ఇవి అక్కడ దాకా చందనాల దగ్గరికి పోలేక మా దగ్గరికి తీసుకొని వచ్చింది. అవి కూడా మేము ఇచ్చి రావాలి ఇప్పుడు. నువ్వు పోయి ఇచ్చిరాపో.
ఎట్లా అంటే ఎట్లా అన్న,
ఏ వదిలే, నేను వెళ్తా ఇప్పుడు, వెళ్ళే పని ఉంది అటు తీసుకెళ్తాను. ఇంకా ఏం సంగతులు చెప్పు, వీడియోస్ ఇంకా ఎట్లా చేస్తున్నావు?
ఇంకా చెప్పాలన్నా వీడియోస్ చాలా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇప్పటి నుంచి దండయాత్ర చేస్తా యూట్యూబ్ మీద. ఆ కంపల్సరీ చూడండి, చూడండి చూడకపోని, కానీ దండయాత్ర మాత్రం ఆగదు,
మీరు చేసిన చూడకపోయినా వాడు దండయాత్ర మానేడు అంతే కదా.
ఆగదు.
పా పిల్లలు బాగుంచుకున్నారా?
ఆ బాగున్నారు.
బాగున్నారు. ఓకే అండి, ఇదనమాట మా కోసం ప్రేమతో మా మల్లేష్ తీసుకొచ్చిండు. అవి అది కూడా మళ్ళీ ప్రేమ తీయటి తీయటి తీయ సపోర్ట్ తీసుకొని వచ్చిండు.
తీయడు
ఓకే, మేమైతే అవి నాకు తెలిసి ఇంకా ఈ తినడానికి అయితే ఒక్కటనే ఉన్నదా?
ఏ అన్న అన్న ఉన్నాయన్న. ఇగో ఇగో
ఉన్నాయిగా. ఓ ఓకే. నాకు సపోటాలు చాలా ఇష్టం.
చాలా తీయగా ఉంటుంది అన్న. రియల్గా టేస్ట్ చేయి, టేస్ట్ చేయి, నేను పట్టుకుంటా.
స్మెల్ కూడా అసలుకి. ఇంకా నాకు అందులో ఒకటి సపోటా జ్యూస్ బాగా ఇష్టం. బయటికి వెళ్ళినప్పుడు అందరూ తాగినప్పుడు నేను సపోటానే తాగుతాను.
అది నేనే తెంపిన అన్ని చెట్లు, చెట్టు కాయలన్నీ తెంపిన.
బా
యాభై కిలోల సంచి నిండా తెంపిన అన్న. ఒక చెట్టు, ఒకటే చెట్టుది, ఇంకా నాలుగైదు సంచులు వెళ్తే ఒక చెట్టుదే.
ఒక చెట్టు అయితే ఇంకా అసలుకి.
అయితే ఏమైంది, వేసి పంపించి పంపించినా కదా ఇడికి, నేను వేరే బిజీలో ఉండి మూడు రోజుల నుంచి సంచి ఓపెన్ చేయలే.
అయ్యో,
అట్లా పండుగ అయిపోయినాయి మొత్తం. లేకపోతే మొత్తం మంచిగా ఉంటుండే. ఇంకా
ఓపెన్ చేసి పెడితే ఇంకా కొంచెం వస్తున్నాయి.
అదే చాలా తీయ ఉంటాయి. ఈ సైజు ఈ సై ఈ ఈ సైజు ఒక్కొక్కటి ఈ సైజు కూడా ఉన్నాయి. అవి మొత్తం అడుగునుండే ఇట్లా నలిగిపోయినాయి సంచిలా.
ఉమ్. అయ్యయ్యో. ఇక అవును, ఈ సపోటా పాపం కొంచెం అవును, ఎక్కువ ఉండవు.
ఎక్కువ రోజులు ఉండదు.
సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మన వాళ్ళకి ఎవరికైనా కావాలని పంపించరాదు పాపం.
<laughs> ఆర్డర్ పెట్టుకోమని నెక్స్ట్ టైం పంపిస్తా. నువ్వులు ఉన్నాయి, నువ్వులు కావాలంటే చెప్పానా? నల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఒక ఐదారు క్వింటళ్ళు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఎవరికన్నా కావాలంటే డైరెక్ట్ మనం పండించినాయి, మందులు కొట్టకుండా పండించినాయి అవి.
ఆర్గానిక్.
శాంపుల్ కేసి చూసిండు, ఐదారు క్వింటళ్ళు వచ్చినాయి అనమాట, ఒక పది ఎకరాలు.
ఉమ్.
కావాలంటే చెప్పండి, అన్నకి చెప్పండి, అన్న నాకు చెప్తాడు, నా నెంబర్ ఇస్తాడు.
సూపర్ ఉన్నాయి, ఇంకే ఉన్నాయి.
చాలా ఉన్నాయి ఇవి, జర సంచులలో నలిగినట్టు అయినాయి, అది గాలి ఆడక నలిగినట్టు అయినాయి అంతే.
అదే అదే అవును, అయితే గాలి ఆడాలి దానికి. ఉమ్. ఓకే అండి, చాలా చాలా బాగున్నాయి. మా కోసం తీసుకొని వచ్చిండు మల్లేష్. ఇప్పుడు కాదు, లాస్ట్ టైం కాకుండా ఆ లాస్ట్ టైం కూడా తీసుకొచ్చిండు. అప్పుడు కూడా జ్యూస్ చేసుకొని తాగేసినాం. ఈసారి ఇంకా మా దీవెన దీవెన బాబుకి నాకు ఇక జ్యూస్లే జ్యూస్లు. అంటే ఇది సీజన్ సీజన్ ఫ్రూట్ ఇది.
అవును,
మ్యాక్సిమం మనకి ఇప్పుడే కదా దొరుకుతాయి, తర్వాత దొరకవు.
ఇప్పుడే ఇప్పుడే దొరుకుతాయి.
తర్వాత దొరికినా అంత మంచిగా ఉండవు.
అవును,
ఇప్పుడే తినాలి. ఇవి ఒకటి, మామిడి పళ్ళు ఒకటి.
మామిడి పండ్లు ఒకటి, మామిడి పండ్ల తోట ఉండే కానీ మొత్తం కట్ చేసేసిండు మా మామ.
అవునా?
తోట పది ఎకరాల తోట తీసేసిండు. కాయలు కాస్తలేవు, మూడేళ్ళు అవుతుంది.
అయ్యో.
మూడేళ్ల నుంచి కాయలు కాస్తలేవు, తోట తీసేసిండు. దానిలో ఇవి ఒక పదిహేను చెట్లు ఉంటాయి, పదిహేను ఇరవై చెట్లు ఉంటాయి సపోర్ట్ అయ్యి.
ఉమ్.
అవి ఫుల్ విచ్చలు విడిగా కాస్తూనే ఉంటాయి ఎప్పటికీ.
అంటే మరి ఎట్లా అమ్- అమ్మేస్తారా?
అమ్మడు అన్న, అవి ఎవరో ఒకటి తెంపుకోతాడు, ఆ అమ్ముకోడు.
ఆ? అంతేనా? అయ్యయ్యో. మామూలుగా అయితే మనకు అటు సైడ్ రోడ్ల మీద ఇవి తోటల దగ్గర బయట పెట్టేస్తారు.
ఓడొచ్చి ఓడొచ్చి ఆ ఊర్లో ఊర్లోనే ఎవడో వచ్చి ఒక ఇరవై సంవత్సరాలు తెంపుకొని పోయిండంట, యాభై కిలోలు బులోరో నిండా తెంపుకొని హైదరాబాద్కి వచ్చిండు. పదివేలు పదివేలు వస్తాయి అమ్ముకుంటే, కానీ ఒక రూపాయి కూడా అడగలేదంట ఆయన.
అదే మంచోడు, చాలా మంచోడు.
అట్లా
తిని తలుచుకుంటే చాలు కనీసం అదే నేను తీసుకొని వచ్చినా అని చెప్పి తలుచుకున్నా.
పిట్టలు తింటాయిలే అంటుండు.
అదే ఆ, పావురాలు కూడా వస్తూ ఉంటాయి కదా.
పిట్టలు తినేస్తాయి ఉండలే, పిట్టలు తింటాయి, ఎవరికి ఎందుకు ఇవ్వాలి మనం.
సరే, ఎవ- మీ మామయ్య కదా, thank you అండి.
మస్త్ మస్త్.
మాకు మాకు కూడా వచ్చినాయి మీ స- మీ దగ్గర సపోటాలు. Thank you, thank you so much. Okay అండి, మేమైతే ఇంకా తినేస్తాము. కొన్ని ఏమో చందు వాళ్ళకి, నేను ఇప్పుడు వెళ్ళేది ఉంది ఈరోజు, అందుకే ఇక్కడ తీసుకురా నేను తీసుకెళ్తా అని చెప్పి మళ్ళీ అక్కడ దాకా ఏం పోతాడని పాపం. Okay, thank you.